మొక్కలతోనే మానవ మనుగడ సాధ్యమని, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షణకు కృషి చేయాలని ఫీల్డ్ అసిస్టెంట్ రమేష్ తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం రామంచ గ్రామ శివారులో వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా ఆయన మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మొక్కల పెంపకం కోసం నిరంతరం కృషి చేస్తున్నట్లు తెలిపారు. మొక్కలు నాటితే వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు పండుతాయని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఉద్యమ స్ఫూర్తితో మొక్కలను నాటాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
గ్రామంలో ఎవెన్యూ ప్లాంటేషన్ మొక్కలు పెట్టడం జరుగుతుంది. మొక్కల వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని మేము రామంచ ప్రజలకు తెలియజేస్తున్నాం. వల్ల చెట్లు బాగా పెరుగుతాయి, వర్షాలు కూడా మనకు బాగా వచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఉపయోగకరంగా ఉంటుంది.